KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
దాంట్లో మంచిగా ఉంటుంది, చాలా వాటర్ ఫెసిలిటీ చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి ఇది మంచిగా యూజ్ చేసుకోండి దానికి అని వీరేశమన్న గారు కోరికాను. అట్లా నాగేంద్ర అన్నకి చెప్తే నాగేంద్ర అన్న కూడా చేస్తున్నారు. దయచేసి మన వ్యాపారస్తులకు చెప్పేది ఏంటంటే మన మార్కెట్ గురించి ఎక్కడెక్కడ బయటకెళ్ళి మనకు ఎంతో సపోర్ట్ ఉన్నది. మనకి సార్లు మన గమనిస్తుంటారు. మనం వ్యాపారం చేసుకుంటామంటే మనం ఏందో ఖాళీ మనం వ్యాపారం చేసుకుంటాం వెళ్ళిపోతాం అన్నట్లు కాదు. వాళ్ళు వస్తుంటారు, మార్కెట్లో తిరుగుతారు, ఏమి ఇబ్బంది ఉంది ఏంది లేదని అన్ని గమనించి మనకి ఎంత హెల్ప్ చేస్తున్నారంటే చాలా సంతోషమైన మాట ఇది. మనకు నాగేంద్ర అన్న కూడా మనకు చాలా చాలా అంటే ఇప్పుడు ఈ మార్కెట్ ఇక్కడ ఇవి నిలబడ్డదంటే మనకు నాగేంద్ర అన్న దిక్కెళ్ళే మనకి ఇప్పుడు, లేకుంటే ఈ పార్టీకి మనకు పెద్ద మా మోడర్న్ మార్కెట్ లెక్క కట్టాలని అది ప్లాన్ లైన్ ఉండే దానికి మనకు అన్నకు ఇది చేసుకుని మనము దీనికి కాపాడుకున్నందుకు మనము నాగేంద్ర అన్నకు చాలా రుణపడి ఉండాలని మనకి కోరుతున్నాను. మన వ్యాపారస్తులకి సంతోషం. ఈ మార్కెట్ గురించి చాలా మనకు ప్రతి ఒక్కరు కూడా మనకు హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ మనకు ఈ మార్కెట్ కి ఎందుకు పోయి ఎందుకు చేయాలి మనం అనేది ఇట్లా ఎవ్వరు లేరు. కాబట్టి దయచేసి మనం కూడా వాళ్ళకు వస్తే గౌరవం ఇవ్వాలి. వ్యాపార కొనుక్కునేటోళ్ళకు కూడా మనకు పెద్ద పెద్ద సార్లు ఇవ్వలతో వస్తుంటారు, వాళ్ళకు కూడా మనం గౌరవం ఇవ్వాలి. మీరు మొత్తం తీసేసినట్టు ఇట్లా నెక్లెస్ మాట్లాడద్దు, మీరేం కొంటారు అని అట్లా మాట్లాడకూడదు. ఎవరెవరో ఆఫీసర్లు కూడా వస్తారు, పెద్ద ఆఫీసర్లు భార్యలు వస్తారు, వాళ్ళు వస్తారు. కాబట్టి దయచేసి మన వ్యాపారస్తులకు ఎప్పుడైతే రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయలేము. ఆ రేట్ల గురించి కూడా వాళ్ళకు కూడా మనం సమాధానం చెప్పాలి. ఎందుకంటే జన తెలియదు వాళ్ళకి, కస్టమర్లకి మనం ఏం రేటు కొనుక్కొస్తున్నాము, ఏం రేటు అమ్ముతున్నాం అనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి మనం వాళ్ళకి సమాధానం మంచిగా చెప్పుకోవాలి. మనం కోపం కాకుండా వందల మంది వస్తూ ఉంటారు మన మార్కెట్ కి. దయచేసి మరీ మరీ అందరికీ చెప్పేది ఏంటంటే మనం ఈ వాటర్ గురించి మనం చాలా ఇది చేస్తున్నాము. అందరి ధర దానికి నీట్ గా మెయింటైన్ చేసుకోవాలి. దానికి మెయింటెనెన్సింగ్ ఎక్కువ ఉంటది కాబట్టి దాన్ని ఖరాబ్ అయింది అనుకో దానికి వేలు వేలు అవుతాయి దానికి. కాబట్టి ప్రతి ఒక్కరు వాడుకునేటోళ్ళు కూడా జర నీట్ గా మెయింటైన్ చేసుకోవాలని నేను కోరుతూ నాగేంద్ర అన్న మాట్లాడతారని కోరుతున్నాను.